రెస్పెక్టెడ్ శోభా మంజరి గారు, A S P, Superintendent of Police, Vijayawada, వారిని కూడా గౌరవంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మా అక్క సంతోషమ్మ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. కాకి దేవసహాయం గారు, జేబీ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్, వారిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మన ఎంపీటీసీ గారు అంగలకుదురు సిస్టర్, మీరు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాం. సంజీవరావు అన్న, దళిత ఉద్యమ నేత, అలాగే విద్యావంతుడు, వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. డేవిడ్ షెపర్డ్, మీరు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతాం. డేవిడ్ షెపర్డ్ రామా. అలాగే పులినేని బుజ్జి గారు అన్న, సీనియర్.